Hello, welcome back to our YouTube channel Manu director vlogs double two. ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం పొలంకి వచ్చేసామన్నమాట. వచ్చి ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది నేను వచ్చి కూడా. వచ్చి పైపులల్లా సెట్ చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఎందుకంటే మనం మొన్న కలుపు తీసి టూ డేస్ గ్యాప్ ఇచ్చామన్నమాట. మనము కలుపు తీసిన తర్వాత రెండు రోజులు గ్యాప్ ఇచ్చాను. ఈరోజు వచ్చేసాను. ఈరోజు గురువారము. గురువారం రోజు నీళ్ళు కట్టేసి మందు వేసేద్దామని చెప్పేసి మనం అనుకున్నాం కదా ముందే. కాబట్టి వచ్చేసి ఈరోజు అన్ని వర్క్స్ క్లియర్ చేసేసుకుందాము. వాటరు ప్లస్ భూమి మందు ఈరోజు మనం క్లియర్ చేసుకుంటే రేపు వచ్చేసి చెట్లకి మందు కొట్టుకుందాము, చెట్లకి పై మందు. అందుకనే మనము రావడం జరిగిందనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ఇప్పుడు కరెక్ట్ ఎనిమిది మూడు అయింది టైము. మోటార్ దగ్గరికి వెళ్ళేసి కరెంట్ వచ్చిందా లేదా అని చెప్పేసి మనం చెక్ చేసుకుందాము. కరెంట్ వస్తే మోటార్ ఆన్ చేసేయడమే. ఈరోజు కొద్దిగా వాతావరణం కొద్దిగా లైట్గా చల్లగా ఉంది. నిన్న ఈ టయానికి ఎరగొడుతున్నది ఎండ. ఎవరైనా కానీ కొత్త వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. వచ్చింది కరెంట్ అయితే, వచ్చింది వచ్చింది వచ్చింది. చూడొచ్చు, రెండు రెడ్ బల్బులు ఉన్నాయి కదా. ఒకసారి ఇట్లా అన్నీ చెక్ చేసుకోవాలా. బిస్మిల్లా. మోటార్ అయితే ఆన్ చేసేసాను, చూసారు కదా.
వాటర్ స్టార్ట్ అయిపోయినాయి రావడం. మనం లేట్ చేయకుండా ఇంకా పైప్ చెక్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఎట్లా వస్తుంది వాటర్, అనుకున్న వస్తుంది ఇక్కడ. ఇక్కడ ఇంత ఎట్లా పడిందో నాకైతే అర్థం కాలేదు. ఎవరైనా కోసారా లేదో కోసినట్టు కొరికారా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి మొత్తం అసలు మోటార్ అయితే ఆఫ్ చేసేయడానికి వచ్చాను. అక్కడ చూసారు కదా ఎంత వాటర్ అనేది కారిపోతున్నాయి అనమాట. మా నాన్న వచ్చినాడు, ఫోన్ చేసిన. మా నాన్న మళ్ళీ మోటార్ ఆన్ చేయని చెప్పిండు, అందుకే మళ్ళీ రిటర్న్ పోతున్నా. అసలు అనుకోలే, కొత్త పైపు కదా, ఉన్న కాడికి ఉన్నా కూడా మా మామిడి చెట్టు కాడ నుంచి అదల్లా కొత్త పైపే అనమాట. ఎక్స్పెక్ట్ చేయలే నేను. నాకు తిరగనికే సరిపోయింది ఈరోజు. దేఖో దేఖో వైట్ దేఖో, కాటుకొచ్చాడు ఇంకా. వాటర్ చూడండి, రోడ్డు పట్టుకొని ఉరికినాయి కొద్దిసేపటికే.
నెక్స్ట్ మనం చూసేసరికి మోటార్ ఆన్ చేసేసరికి ఇక్కడ కట్ చేసి మా డాడీ ఎక్కించినాడు అనమాట. ఈ లెంత్ మనం మామిడి చెట్టు దగ్గర అంటే మన పొలంలో ఉండే విధంగా వేసుకుందాము. ఎందుకంటే ఇక్కడ రోడ్డు పైన వాటర్ కారితే బాగోవు. అదిగాక ఇది కరెక్ట్గా ఏదైనా బైక్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ దాటుకునే మూమెంట్ అనమాట. ఇట్లా మనం పైప్ మీద నుంచి దాటుకునే మూమెంట్ ఇది. చూసి నెక్స్ట్ టైం ఈ లెంత్ అక్కడ వేసేస్తే సరిపోతుంది. ఎక్స్పెక్ట్ చేయలే నేను గాయస్. అక్కడ అతుకు అక్కడ నుంచి ఇంకా అన్నీ అతుకులే అనమాట. ఇంకొక పైప్ కూడా లేదు మాది. ఇంకొక పైపు పెద్ద పైపు బట్ట బట్ట పైపే లేదు. అది కూడా యాడికి పోయిందో తెలియదు, కనిపించట్లేదు. చూశాను మళ్ళీ వచ్చి నేను పొలం మొత్తం తిరిగి చూశాను, మా ఓన్ పొలంలో కూడా చూశాను, అది కూడా లేదనమాట. ఎవరు తీసుకొని పోతున్నారు, ఎవరు చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. ఈ వల్ల జస్ట్ టూ డేసే నేను రాంది పొలానికి, రెస్ట్ తీసుకున్నా. హ్యాండ్ ఎక్కువగా వాసిపోయిందని చెప్పేసి నేను కలుపు తీసి రెస్ట్ తీసుకున్నా అంతే. ఆ టూ డేస్కి అక్కడ మొత్తం కోయడము జరిగింది. ఆ బట్ట పైపు తీసుకొని వెళ్ళడము కూడా జరిగిపోయింది అన్నమాట. అట్లుంటుంది పొలాల్లో. ఒక్క ఇంటిమేట్ కూడా ఇయ్యరు, తీసుకొని పోతున్నాము మళ్ళీ తీసుకొని వస్తాము అని కూడా ఇవ్వరన్నమాట ఎవరు. తీసుకొని పోయేది తీసుకొని పోయేదే. ఈ ఇక్కడ ఉన్న నా కొడుకు మాత్రం వెతుక్కుంటా ఉండాలన్నమాట. నాకు ఇంకా ఈరోజు పైపు మాత్రం ఫుల్ కమ్మి పడుతుంది, తక్కువే పడుతుంది ఈరోజు పైపు. చూసి మళ్ళీ కొత్త పైపు కొనాలి. చూసారు కదా, టైం వచ్చేసి పది ఏడు, మార్నింగ్ పది ఏడు అనమాట, టెన్ సెవెన్ మార్నింగ్. ఆల్రెడీ చెప్పా కదా ఈరోజు ఫ్రైడే, రేపు సాటర్డే కాబట్టి చాలామంది ఈరోజు వాటర్ పెట్టేసుకుంటున్నారు పొలాలకి. ఎందుకంటే సెకండ్ సాటర్డే రోజు కొద్దిగా ట్రబుల్ ఇస్తుంది మా సైడ్ కరెంట్. అందుకే ఈరోజు ఫుడ్ కూడా లేదు నాకు. మొత్తం అయిపోయేంత వరకు ఇంక ఇక్కడే అనమాట. వాటర్ పెట్టుకున్న తర్వాతనే, మందు చల్లిన తర్వాతనే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. చూడండి, ఈ ఈ సైడు నీళ్లు పారిన చెట్లు అనమాట. నీళ్లు పారిన కాడికి అయితే మస్తుండాయి చెట్లు, బాగుండే, కలకలాడుతున్నాయి. అది అది కాక ఈరోజు నా దరిద్రం ఏంటో, నేను ఎవరి మొహం చూసానో నాకే అర్థం కాలే. ఈరోజు టైం బాగాలేదు నాది, వచ్చిన టైం బాగాలేదు, లేచిన టైం బాగాలేదు, అసలు అర్థమే కాకుండా ఉంది. ఇది మందు అనమాట. మనం వాటర్ పెట్టేది అయిపోయిన తర్వాత తేమగా ఉన్నప్పుడే ఈ మందుని మనం పొలంలో చెట్టు చెట్టు దగ్గర వేసేయాలి. అప్పుడు అంటే తేమ మీద వేస్తేనే అనమాట బాగా మనకి కరిగిపోతుంది, ఫాస్ట్గా కరిగిపోతుంది. అది పదకొండు ఏడు అనమాట. ఇక్కడ వాటర్ అయితే పారుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, సారీ అండి, నేను ఇంతకుముందు అంటే జస్ట్ ఈ వీడియోలోనే ఒక కొద్దిగా ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు, ఈరోజు నేను ఫ్రైడే అనుకున్నాను, రేపు సాటర్డే అనుకున్నాను. కాదండి, ఈరోజు గురువారము. యాక్చువల్లీ నాకే అర్థం కాలేదన్నమాట ఈరోజు ఫ్రైడేనా గురువారమా అనేది. మళ్ళీ నేను చూసుకున్నాను, గురువారం ఈరోజు, రేపు శుక్రవారం అన్నమాట. నేను సాటర్డే అనుకున్నాను టుమారో. సరే, ఈ నీళ్ళు మనకి పారేలోపు మనం ఏం చేద్దామంటే, అక్కడ మనము టూ డేస్ బ్యాక్ కొన్ని చెట్లు కొమ్మలు మనం అక్కడ వేసేసాం కదా, ఆ చెట్ల కొమ్మలు మనము ఎత్తి పడేద్దాము. మన పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళేసి పడేద్దాము. నా టైం బాగాలేదు ఈరోజు. ఈ కొమ్మలు మనము మన పొలంలోకి వేసేద్దాం అన్నమాట తీసుకుని వెళ్ళి. దానికంటే ముందు మనము మా పక్క పొలం అంటే మా అబ్బాస్ అన్న ఈ వరిమడి పొలం వల్ల మోటారు ఆఫ్ చేయమని చెప్పిండు నాతో. సో ఒక గంట తర్వాత ఆఫ్ చేసే అని చెప్పిండు. గంట అయింది, అందుకే ఆఫ్ చేయడానికి వెళ్తానా. వాటరు డిప్పులకు పెట్టేయడం పెట్టేసి వెళ్ళిపోయిండు అనమాట. గంట అయింది, అందుకే ఆఫ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను.
నాకైతే అర్థం కాలేదు. ఇక్కడైతే ఆఫ్ చేయడం తెలుసు, ఇక్కడ ఇది అయితే ఆఫ్ చేయడం తెలుసు. ఈ స్టార్టర్లు కూడా ఆఫ్ చేయాలి. ఇది మా స్టార్టర్ లెక్క లేదనమాట, కొద్దిగా వెరైటీగా అయితే ఉంది. మా నాన్నకు ఫోన్ చేశాను, మా నాన్న వస్తున్నాడు అనమాట. ఇది పక్క పొలం వాళ్ళది, ఆఫ్ చేయమని చెప్పి పోయినారు. ఇక్కడ చూడండి స్విమ్మింగ్ పూల్ పారుతుంది. మా నాన్న వచ్చేసి ఇవి కొన్ని కదా ఉండేది, కొద్ది రోజులు ఆగితే ఈ వరిమడి మొత్తం మనకి మిషన్తో కోసేస్తారనమాట. ఈ మిషన్ కోసిన తర్వాత మనకి ఖాళీ ప్లేస్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఈ కొమ్మలు అక్కడ వేసేసి కాల్ చేస్తే సరిపోతుంది, ఎందుకు మనం అంత రిస్క్ తీసుకోవాలి అని అయితే మా నాన్న అన్నాడు. సరే నేను కూడా ఓకే అని చెప్పేశాను. ఎందుకంటే ఇది నూగు ఎక్కువ ఎండినాయి కాబట్టి కొద్దిగా నూగు అంటే దురద వస్తుంది అనమాట, బాడీ పైన పడుతుంది. అది మనకి సగం పార్కం అయితే అయిపోయిందండి. ఐదు సార్లకి అయిపోవడానికి మన జాజి పూలకి ఒక ఐదు ఆరు చెట్లు ఉన్నాయి. ఇంక మా నాన్న అయితే వస్తున్నాడు మోటార్ ఆఫ్ చేయడానికి. మా మోటార్ కాదు, ఈ వరిమడి వల్ల మోటార్, అంటే మా పక్క పొలం వల్ల మోటారు. నాకు అక్కడ ఎట్లా అనేది తెలియదు. ముత్తాజు చూసారు కదా, మా నాన్న వచ్చి మోటార్ ఆఫ్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే మనకి తెలియని వర్క్ మనం చేస్తే మళ్ళీ ఏమైనా ఫాల్ట్ అయితే మళ్ళీ ఎందుకు, నాకు తెలియదు, నేను ఎప్పుడు ఆఫ్ చేయలే అనమాట ఆ మోటార్ అయితే. అందుకే మా నాన్నకు ఫోన్ చేసి నా అని పిలిపించి మోటార్ అయితే ఆఫ్ చేయించాను.
మన పొలంలో ఈసారి ముందు వచ్చిన చెట్టు అంటే ఫ్లవర్స్ ముందు వచ్చిన చెట్టు ఇది. చూపించాను మీకు నేను చాలాసార్లు. బాగుంది కొమ్మలు, అసలు పూలు చూడండి ఎట్లున్నాయో, మామూలుగా లేవు. కనిపిస్తున్నాయా లేదా? ఇట్లున్నాయి పూలు. ఒక పదహైదు చెట్లు ఉన్నాయండి, పదహైదు చెట్లు ఇరవై చెట్లు ఉన్నాయి. ఇంకా పారితే మనకి మందేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము. మొత్తానికి అయితే నానా తంటాలు పడి నీళ్ళు అయితే పారినాయి. ఈరోజు నేను వచ్చిన టైం బాగాలేదు నాకు తెలిసి, ఏం బాగాలేదు. మోటార్ అయితే ఆఫ్ చేసేద్దామండి, ఇంకా పారినాయి మనకి నీళ్ళు. ఆఫ్ చేసేసి చెట్లకు మందు వేసేసి వెళ్ళిపోదాం ఇంటికి. మొత్తానికైతే నీళ్ళు కంప్లీటెడ్ కట్టడం. మోటార్ ఆఫ్ చేసేసి చీమ చింతకాయలు ఉన్నాయేమో చూడ్డానికి అయితే వెళ్తున్నాను. బాగా ఎర్రగా అయితే కనిపిస్తున్నాయి, ఉన్నాయి, దండిగానే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఈరోజు ఒక టూ కేజెస్ చాలా దండిగానే దొరికాయండి ఈరోజు. మోటార్ ఆఫ్ చేసేసి ఈ కాయలు కోసుకొని ఇంకా మందు వేయాలి, ఇంకా చల్లలేదన్నమాట. మందు వేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. మూట అయితే మనం దారం తీసేసుకున్నాం అనమాట. ఇట్లా పెట్టుకున్నాను. ఈ దీంతో కొలుచుకొని మనం ఈ వడిగుడ్డలో వేసుకొని మనం చల్లుదాం. నా దగ్గర బకెట్ అలా అవైలబుల్గా లేదన్నమాట. మామూలుగా అయితే బకెట్ ఉంటే బాగా ఈజీగా అయిపోయిండే. ఈ వడిగుడ్డ కూడా లేదు నా దగ్గర. ఇది మా నాన్నది, ఎటనో దొరికింది ఇది.
ఇది నేను కొసలు, ఈ కొసలకి నేను ఆ సైడు ఈ సైడు అంటే ముళ్ళు వేసాను. ఇది ఎందుకంటే మనం మందు వేసిన తర్వాత జారిపోకుండా టైట్గా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇట్లా మనం దీంతో ఇట్లా మనం కట్టుకున్న వడిగుడ్డలు వేసుకున్నాం వేసుకున్నాం అనమాట నేను. దీని తర్వాత మనం చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి ఇట్లా వేయాలి. యాక్చువల్లీ ఇది కష్టం, చాలా కష్టం ఇది. ఎందుకంటే మనం స్పీడ్గా నడవడానికి ఉన్న ఉండదన్నమాట. జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. మందు చల్లే ప్రాసెస్ ఇట్లానే అనమాట. ఇక మనం పొదల దగ్గర అయితే వేయకూడదు, చాలా డేంజర్, చెట్లు మాడుకొని పోతాయి. జాగ్రత్తగా వేసుకోవాలి చల్లేటప్పుడు. టైం వచ్చేసి మధ్యాహ్నము రెండు ముప్పై నాలుగు టైము. పొద్దున్నుంచి అన్నం ఒక్క మెతుకు కూడా ముట్టలేదనమాట. బాక్స్ బాక్స్ తీసుకుని వచ్చిన, పడేసిన బాక్స్ బాక్స్ అంటే ఈరోజు తినలేదు మొత్తానికైతే. నాకు హెయిర్ అంటే రైస్లో హెయిర్ వచ్చిందనమాట. హెయిర్ వస్తే నేను తినను, ఇంకా అది ఎంత అయినా కానీ పడేస్తాను అనమాట. తినలేను యాక్చువల్లీ, నా వల్ల కాదు తినడం కూడా. ఇప్పటికైతే ఈ రోజుకి నీళ్ళు పెట్టేసి మందు వేసే మందు చెట్ల కాడ వేసేసాను. ఈ రోజుకి ఈ పని కంప్లీట్ అనమాట. రేపు వచ్చేసి చెట్లకి మందు కొట్టాలి, పైన మందు కొట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క వచ్చిన ప్రతి ఒక్క కొమ్మ కంకిలా మారుతుంది అన్నమాట. ఇప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాలి, బాగా వచ్చే విధంగా అనమాట. ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకొని తినాలి, ఫుల్ ఆకలి అవుతుంది నాకైతే. కనిపిస్తుందా అండి చెట్లకి మందు? కరెక్ట్గా సరిపోయింది. ఒక డబ్బా మిగిలిందన్నమాట, ఒక డబ్బా మిగిలింది. ఆ డబ్బా కూడా మళ్ళీ ఈ ఫస్ట్ సారికి కొద్దిగా సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి నేను తక్కువ వేసాను అన్నమాట. సరిపోయింది. మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఈ సారికే ఫస్ట్ సారికే వేసాను. అది ఇదిగోండి, వచ్చిన ప్రతి ఒక్క కొమ్మ కంకిలా మారుతుంది. దీన్నే కంకి అంటారు. ఆల్రెడీ మీకు చాలాసార్లు నేను చూపించాను. దీన్నే కంకి అంటాం అన్నమాట.
ఇప్పుడే మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎందుకంటే ఇవి పెంచు కొమ్మలు అంటారు దీనిని. కొద్దిగా చేయి తగిలినా కూడా ఇరిగిపోతాయి ఇవి. జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడైతే మనము ఇంటికి వెళ్ళిపోదామండి. చాలా ఆకలి అవుతుంది నాకైతే. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.